ఈ ప్రపంచాన్ని నడిపిస్తోంది దేవుడని కొందరు అభిప్రాయపడుతూ ఉంటారు. ఒక మనిషి పుట్టుక, జీవించడం, మరణం అన్ని కూడా దేవుడి చేతుల్లో ఉంది అంటుంటారు. అయితే ఎవరి మతంలో వాళ్ళు దేవుడిని కొలుస్తారు? ముఖ్యంగా హిందువులైతే చాలా భక్తితో దేవుడిని కొలుస్తారు. ఒక్కసారి నమ్మితే ఎంత దూరంలో ఉన్నా కూడా వెళ్తారు. అయితే చాలా దేవుళ్ళు కొండలపైనే ఎక్కువగా ఉంటారు. ఉదాహరణకి Tirupati వెంకటేశ్వర స్వామి, యాదగిరిగుట్ట, సింహాచలం ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. ఈ ఆలయాలు నేల మీద కంటే కొండలపైనే ఉండడానికి కొన్ని కారణాలున్నాయి. నదులు, పర్వతాలు, వృక్షాలను పరోపకార పరాయణులు అని అంటారని మహాకవి వాల్మీకి చెప్పారు. ఈ కారణం చేతనే చాలా మంది ఋషులు తపస్సు చేసి కొండలుగా పుట్టాలని కోరుకుంటారు. అలాగే కొండలుగా పుట్టిన వారిపైన దేవుళ్ళు, దేవతలు పుట్టాలని కోరుకుంటారు. ఎక్కువ కాలం కొండ మీద ఉండే దేవుళ్ళు ఋషులకి వరాలు ఇచ్చి అలా కొండలపై వెలిశారు. దేవుళ్ళు కొండలపైన వెలియడానికి ఇంకో కారణం కూడా ఉంది. కొండలపై దేవుడుంటే అక్కడికి కష్టపడి భక్తితో వెళ్ళామా లేదా ఆ దేవుడు పరీక్షిస్తాడు. ఎన్ని కష్టాలు వచ్చినా కూడా దేవుణ్ణి చూడ్డానికి వస్తాడా లేకపోతే రాడా అని పరీక్షలు పెట్టడానికి దూరంలో వెళ్తాడట. అలాగే పూర్వం సత్యయుగం ప్రారంభంలో దేవుళ్ళు దేవతలు కొండ మీద కాకుండా నేల మీద ఉండేవారట. కానీ రోజు రోజుకి మానవులు మరింత నీచంగా మారారు. ఎక్కువగా అన్యాయాలు చేయడం, అవినీతి పెరగడం, అధర్మంగా ప్రవర్తించడం లాంటివి అధికం కావడంతో వీటి మధ్య ఉండలేక దేవతలు కొండపై వెలిసారట. ఈ కారణం వల్ల కూడా దేవుళ్ళు దేవతలు కొండలపై ఎక్కువగా దర్శనమిస్తారని కొన్ని పురాణాలు చెప్తున్నాయి. ఇవే కారణాలు కాకుండా ఇంకా చాలానే కారణాలున్నాయి. పర్వతాలు, కొండలపై ఉన్న ఆలయాల దగ్గర ఎలాంటి కాలుష్యం ఉండదు. గాలి స్వచ్ఛంగా ఉంటుంది. అలాగే మనస్సు కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఇంతటి ప్రకృతి మధ్య ఉండటం వల్ల ఎలాంటి ఒత్తిడి ఉన్నా కూడా తొలగిపోతుంది. దీనివల్ల దేవుడికి దగ్గరగా ఉంటారట. అలాగే ధ్యానం చేయడానికి అనువుగా ఉంటుందని ఇలా కొండలపై ఆలయాలు ఎక్కువగా ఉంటాయని పురాణాలు చెప్తున్నాయి. కొండలపై ఉండే వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. దీనివల్ల ఎలాంటి ఇబ్బందులు లేకుండా కొందరు పూర్తి భక్తితో దేవుణ్ణి పూజిస్తారని ఇలా పర్వతాలపై దేవుళ్ళు వెలసాయని చెప్పుకుంటారు. మన చుట్టూ చూస్తే ఎన్నో ఆలయాలు కొండలపైనే ఎక్కువగా కనిపిస్తాయి. పూర్వం రోజుల్లో కొండలపై ఉండే ఆలయాలకు నడిచి వెళ్లేవారు. ఇలా నడిచి వెళ్లడం వల్ల ఆరోగ్యానికి మంచిది. కానీ ఈ రోజుల్లో పక్కనే ఉన్న ఆలయానికి కూడా వాహనాల మీదే వెళ్తున్నారు.